Pushpa two చిత్రం ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాలతో రేపు విడుదల కాబోతున్నటువంటి నేపథ్యంలో మెగా కుటుంబం ఇప్పుడు Pushpa 2 చిత్రానికి దూరంగా ఉండబోతోందని, అసలు Pushpa 2 చిత్ర ప్రమోషన్లో కూడా బన్నీ ఎక్కడా మెగాస్టార్ చిరంజీవి పేరు కానీ అలాగే మెగా కుటుంబానికి సంబంధించిన ఏ హీరోల పేర్లు ప్రస్తావించినటువంటి నేపథ్యంలో మెగా కుటుంబం తొలి రోజు అసలు Pushpa 2ని చూసేటువంటి అవకాశమే లేదు అంటూ కొన్ని వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే.
రేపు Pushpa 2 చిత్రం ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుంది. ఈ నేపథ్యంలోనే ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. అదేంటయ్యా అంటే, రేపు Pushpa 2 చిత్రాన్ని ఇప్పుడు మెగా కుటుంబం ఎవరు చూసేందుకు సిద్ధంగా లేరు అని, అసలు Pushpa 2 ప్రమోషన్స్లో బన్నీ ఎక్కడ మెగాస్టార్ చిరంజీవి గారి పేరు, అలాగే పవన్ కళ్యాణ్ గారి పేరు, మెగా కుటుంబంలో ఉన్నటువంటి హీరోల పేర్లు ప్రస్తావించిన నేపథ్యంలో ఇక మెగా కుటుంబం ఈ సినిమాకి దూరంగా ఉండాలనేటువంటి నిర్ణయానికి వచ్చింది అంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఆ వార్తలో వాస్తవం ఉందా?
ఒకవేళ వాళ్ళు రేపు చూడకపోతే అది నిజంగా ఫ్యాన్స్కే మంచిది కదండి. ఇప్పుడు మెగా కుటుంబం రేపు సినిమా చూడరు, ఫిక్స్ అయిపోండి మీరు. ఎందుకంటే రేపు వాళ్ళు రావడం వల్ల ఫ్యాన్స్కి ఇబ్బంది. ఇప్పుడు allu arjun ఫ్యాన్స్కి ఇబ్బంది ఫస్ట్ థింగ్. ఇప్పుడు ఈ ఈ రెండు రోజులు మీరు అసలు మీరు ఎవరు చూడకండి సినిమా, ఫ్యాన్స్ని చూడనివ్వండి, let them enjoy.
ఎందుకు?
After that మీరు అందరూ వెళ్ళండి. ఇప్పుడు మెగా కుటుంబాన్ని పిలవలేదు, మెగా కుటుంబంలో ఎవరి పేరు తలవలేదు, సో what తలవలేదు. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కదా, అతను ఇండివిజువల్గా ఎదగాలనుకుంటున్నాడు. అల్లు రామలింగయ్య మనవడు, అల్లు అరవింద్ కొడుకుగా అతను గుర్తింపు తెచ్చుకోవాలనుకుంటున్నాడు. మీకేంటి నష్టం? ఇప్పుడు మెగాస్టార్ అనే ఒక చెట్టు నీడలో ఆయన ఎంతకాలం ఉండాలి, ఎందుకు ఉండాలి? నేర్చుకున్నాడు, మావయ్యని చూసి ఒక కసి పెంచుకున్నాడు, తన్ని తాను మలుచుకున్నాడు, it's okay. కానీ ఎవరైనా కూడా ఒక స్థాయికి వచ్చాక ఇంతకు మించి నేను ఉండాలి అనుకుంటారు ఎవరైనా.
అంటే ఇప్పుడు బన్నీ స్వయం కృషితో ఎదగాలని ప్రయత్నం చేస్తున్నారు, దాన్ని కొంతమంది జీర్ణించుకోలేకపోతున్నారంటారా?
నా గుర్తింపు నాకు ఉండాలి కదా, చేశాడు, ఎస్, అంతే కదా. ఇప్పుడు చిరంజీవికి వచ్చిన నష్టం ఏం లేదండి. ఇప్పుడు మెగాస్టార్ పేరు చెప్పకపోతే బన్నీ చిరంజీవి కన్నా నష్టం అనుకుందాం, ఏ లేదు.
లేదు.
అలాగే పవన్ కళ్యాణ్ పేరు చెప్పలేదు, so what? Pawan Kalyan Pawan Kalyan, Chiranjeevi Chiranjeevi. ఈ రోజు allu arjun అలాగా allu arjun అంతే చెప్పుకోవాలనుకుంటున్నాడు. చెప్పుకోనివ్వండి అబ్బా, ఎందుకింత గొడవ దాని గురించి? పిలవలేదు, ఓకే. తన నిన్న మనం ఇందాక చెప్పుకున్నట్టుగా తన ఆర్మీ తను చూపించుకోవాలనుకున్నాడు. This is what my clan, this is what my family అంటే ఆర్మీ చూపించాలనుకున్నాడు, చూపించుకున్నాడు. అదే చిత్ర పరిశ్రమ కూడా అల్లు అర్జునే అంతే అనుకుంది. ఏమీ తప్పలేదండి ఇందులో. మన ప్రతిదాన్ని నెగిటివ్గా చూస్తే నెగిటివ్గానే కనిపిస్తుంది. రేపు మెగా ఫ్యామిలీ రేపు సినిమాకి రాదు, గుడ్, రావద్దు. వాళ్ళు రాకపోవటం వల్ల చాలా ప్లస్. ఎందుకు ప్లస్ అంటే
అంటే మెగా కుటుంబం నిజంగా ఈ Pushpa 2 చిత్రాన్ని దూరంగా పెడుతుందా?
ఒకవేళ మెగా కుటుంబం కనుక Pushpa 2 చిత్రాన్ని దూరంగా పెడితే మెగా అభిమానులు కూడా Pushpa టూని చూసేటువంటి అవకాశం ఉండదు కదా. ఆ ప్రభావం ఆ చిత్ర నిర్మాతల మీద పడేటువంటి అవకాశం ఉంటుంది కదా
అని మీరు ఎందుకు అనుకుంటున్నారు? అలా ఉండదు.
ఓకే.
ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి రేపు సినిమా చూడరు అన్నాను కానీ సినిమా చూడరు అనలేదు కదా. వాళ్ళ ఫ్యామిలీకి స్పెషల్గా వేస్తాడేమో allu arjun, లేదు అల్లు అరవింద్ వేస్తారేమో, లేదు చిత్ర యూనిట్ వేస్తుందేమో, మనకి ఏం తెలుసండి.
ఓకే. కానీ అసలు అంటే మెగా కుటుంబం ఈ సినిమా చూడకూడదని ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి.
పోనీ చూడదబ్బా, ఇప్పుడు దానివల్ల వాళ్ళకి నష్టం లేదు, అల్లు అర్జున్కి నష్టం లేదు. ఆల్రెడీ ఇవాళ వంద కోట్లు బిజినెస్ అయింది కదా, two point seven million dollars U S business అయింది కదా. రేపు ఫస్ట్ డే అవలీలగా ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ అవుతుందేమో, త్రీ డేస్ కాకపోతే పది రోజుల్లో మీకు వాళ్ళు పెట్టిన పెట్టుబడికి డబల్ వస్తుందేమో, ఎవరికి తెలుసు. ఇప్పుడు చూడకపోవటం వల్ల మెగాస్టార్ చిరంజీవికి వచ్చిన నష్టము లేదు, మెగాస్టార్ చిరంజీవి తగ్గింది ఉండదు
అంటే మెగాస్టార్ చిరంజీవి గారు కానివ్వండి, అల్లు అరవింద్ గారు కానివ్వండి, పలుమార్లు అసలు మా మధ్య ఎటువంటి మనస్పర్ధలు లేవని ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పటికీ పదే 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 ఇటువంటి వార్తలే మళ్ళీ ఎందుకు వస్తూ ఉన్నాయి, ఎందుకు చూస్తూ ఉన్నాం, ఎందుకు వింటూ ఉన్నాం అంటే ఏం చెప్తారు?
అంటే మనిషికి మనిషి తత్వం ఏంటంటేనండి, అంతా బాగుంటే వాళ్ళకి సంతృప్తిగా ఉండదు. మనలో ఎక్కడో నారద అంశం ఉంటుంది. నారదుడు చూడండి చిన్న కలహం పెడుతూ ఉంటాడు, కలహ భోజనుడు అని పేరు ఆయనకి. సో మనిషి నేచర్ కూడా అన్నీ సవ్యంగా ఉంటే సంతృప్తిగా ఉండదు.
అంటే నారదుడు కలహాలు పెట్టడానికి కారణం లోక కళ్యాణం కోసం ఆయన పెడుతూ ఉంటారంటే.
అవును, ఇది లోక కళ్యాణమే అనుకోండి. సోషల్ మీడియా బతుకుతోంది కదా, why not you take it in a positive sense. Anything you can take it in a positive sense అండి.
ఓకే.
ఇప్పుడు మీకు వ్యూస్ వస్తున్నాయా లేదా మీరు ఇలా పెట్టడం వల్ల, ఒక ఒక టైటిల్ పెడతారు, ఒక తమ్నైల్ పెట్టేస్తారు, చిరంజీవి గారితోటి కట్ ఆఫ్ కటిఫ్ ఎవరు allu arjun, వెంటనే మీకు ఒక లక్ష వ్యూస్ వచ్చేస్తాయి. It's good కదా. అక్కడ నిజంగా అది ఉండదు.
అంటే వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు పెట్టి ఆ వ్యూస్ తెచ్చుకోవడం మంచిదంటారా?
మంచి చెడు, see you cannot say this is good, this is bad. Good and bad are relative merits. Okay, మీరు దేన్ని కూడా కాలానుగుణంగా మంచి చెడు మారుతాయి. So you cannot define. Okay, so నేను అనేది ఏంటంటే ఇప్పుడు వాళ్ళు కొట్టుకున్నారో లేదో మనకు తెలియదు, వాళ్ళు కొట్టుకున్నారని వీళ్ళు క్రియేట్ చేస్తారు. ఆ క్రియేట్ చేసిన దాని మీద మనలాంటి వాళ్ళు మాట్లాడతారు. ఈ మాట్లాడడం అనేది వాళ్ళు చూస్తారా చూడరా we don't know. వాళ్ళు ఎంజాయ్ కూడా చేయొచ్చు, నవ్వుకోవచ్చు. చిరంజీవి గారు ఇవన్నీ చూసి నవ్వుకోవచ్చు, లేదు Allu Arjun maybe he's happy. Okay, అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి,
అంటే గాసిపింగ్కి నిజంగా ఈ మధ్యకాలంలో చాలామంది
గాసిపింగ్ ఇవాళ పుట్టలేదండి, మనిషి పుట్టినప్పుడే గాసిప్ పుట్టింది, మనిషితో పాటు గాసిప్ పుట్టి పెరిగింది. కాబట్టి మీరు నేను ఏది క్రియేట్ చెయ్యం కొత్తగా, మనం ఏది ఫస్ట్ కాదు ఏ విషయంలోనూ, ఆల్రెడీ ఫస్ట్ ఎప్పుడో జరిగిపోయింది.
సో ఇప్పుడు మెగా కుటుంబం మొత్తం కూడా ఈ గాసిప్స్ని చూసి నవ్వుకునేటువంటి పరిస్థితి అయితే ఉండదంటారు.
ఖచ్చితంగా ఉంటుందండి. They will see, మనిషి ఎప్పుడు కూడా ఏం కోరుకుంటాడంటే, రాజకీయ నాయకుడు కావచ్చు, సినిమా వ్యక్తి కావచ్చు, వాళ్ళు ఎప్పుడు వాళ్ళ జీవితంలో ఏం కోల్పోయామని ఎప్పుడు అనుకుంటారంటే, అయ్యో మనకి జీవితం లేదు అని. ఒక రాజకీయ నాయకుడు, ఒక సినిమా వ్యక్తులు ముఖ్యంగా మీరు గమనించండి, వాళ్ళు అది లేకపోతే వాళ్ళు నిద్రపోలేరు.
ఇంతకీ మెగాస్టార్ చిరంజీవి కుటుంబం అలాగే మెగా కుటుంబం ఈ Pushpa two చిత్రాన్ని చూ చూసే అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు ఒక విశ్లేషకులుగా?
ఎందుకుండదండి? వాళ్ళు ఏమైనా ఇప్పుడు వాళ్ళ దాయాదులా, వాళ్ళ మధ్యలో ఏమైనా యుద్ధాలు జరిగాయా, వాళ్ళ మధ్యలో ఏమైనా బ్లడ్ షెడ్ జరిగిందా?
అంటే కోల్డ్ వార్ నడుస్తుంది అంటూ కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి కదా.
కోల్డ్ వార్ ఉంటాయండి. ఇప్పుడు వింటర్ కూడా కదా, ఇంకా కోల్డ్ వార్ ఎక్కువ ఉంటుంది. బాధ ఏం లేదు, ఉండనివ్వండి. వాళ్ళు హ్యాపీగా సినిమా చూస్తారు, మీలాంటి వాళ్ళు వెళ్ళి రివ్యూలు అడుగుతారు వాళ్ళని, మనం అవి కూడా చూస్తాం.
ఓకే
వాళ్ళు చూడకపోయినా అదే చెప్తున్నాను నేను, రెండు పక్కల వచ్చిన నష్టం లేదు.
ఓకే
కానీ అంత చూడనంత వాళ్ళ మధ్య ఏమీ గ్రడ్జీలు లేవు. ఇదేమన్నా ఇజ్రాయెల్ వారా కాదు కదా, రష్యా ఇజ్రాయెల్ కాదు కదా, వీళ్ళు మామూలు ఫ్యామిలీసు, అందరూ ఒకే చోట కలిసి పెరిగారు. చిన్న చిన్న రిఫ్ట్లు వస్తాయి, ఆ రిఫ్ట్లు మనలాంటి వాళ్ళకి పనికి వస్తాయి, అంతే, సింపుల్.
ఓకే మేడం, ఇప్పటివరకు అసలు Pushpa two సినిమా గురించి మెగా కుటుంబం నుంచి ఎవరు స్పందించడం లేదు, ఎవరు మాట్లాడేందుకు కూడా సిద్ధంగా లేరు అంటూ కొంతమంది భావిస్తున్న నేపథ్యంలో sai dharam tej రీసెంట్గా ఆ సినిమాకి సంబంధించి ఆయన స్పందించడం జరిగింది. ఆ సినిమా యూనిట్కి అలాగే సుకుమార్ గారికి, allu arjun గారికి హృదయపూర్వకంగా ఆయన విషెస్ తెలియజేస్తూ బ్లాక్ బాస్టర్ హిట్ కన్ఫర్మ్ అంటూ కూడా ఆయన ట్వీట్ చేయడం జరిగింది. దీన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు నేను చెప్పిన దానికి ఇది కంటిన్యూషనే కదండి. నేనేం చెప్తున్నా మీకు, మీరు నేను కొట్టుకుంటున్నాము, వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారని చెప్పా. సో sai dharam tej నిజంగా చెప్పాలంటే మీరు కనుక గమనిస్తే చిరంజీవికి అసలైన వారసుడు sai dharam tej. నన్ను అడిగితే ఎక్కడో పోలికలు ఉంటాయి. ఆ డ్యాన్స్ మూమెంట్స్లో కూడా, అంటే ఈజ్ అనేది మీకు ఎక్కువగా అతని బాడీలో కనిపిస్తుంది చిరంజీవిది. మీరు అబ్జర్వ్ చేశారంటే ఆ మూమెంట్స్ కావచ్చు, కొన్ని ఆ పన్ను కావచ్చు, మీకు ఒకలాంటి హాస్యం ఉంటుంది ఎవరు చిరంజీవి దగ్గర.
ఓకే
అంటే చాలా అందంగా ఉంటుంది అది, చతురత.
ఒకలాంటి చతురత ఉంటుంది అంటారు.
అది మీరు sai dharam tejలో చూస్తారు, మీరు అబ్జర్వ్ చేశారంటే.
ఓకే
సో ఇవాళ అతను మేనల్లుడే కదా, మేనల్లుడు వచ్చి చెప్పాడు కదా విషెస్, ఇంకేం కావాలి మీకు? ఆ ఫ్యామిలీలోంచి ఒకళ్ళు కదిలారు కాబట్టి మిగతా వాళ్ళు ఆటోమేటిక్గా కదులుతారు. It's a matter of time.
okay
ఏమో రేపొద్దున చిరంజీవి కూడా ఇస్తారేమో ట్వీట్ అన్న, వెయిట్ చేద్దాం.
ఓకే సో దీని ప్రకారంగా చూసుకున్నట్లయితే మెగా కుటుంబం అయితే ఖచ్చితంగా Pushpa two సినిమాని చూసేటువంటి అవకాశమే ఎక్కువగా ఉందంటారు.
అన్నీ పాజిటివ్గానే తీసుకోండి అబ్బా. చూసే అవకాశం టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఓకే
ఓకే, అంటే sai dharam tej గారు ఇప్పుడే స్పందించారు కాబట్టి మెగా ఆ కుటుంబంలో ఉన్న మరికొంతమంది హీరోలు కూడా దీని మీద స్పందించే అవకాశం ఉంది.
ఏమండి, పవన్ కళ్యాణ్ స్పందించినట్టేనండి. జీవో ఎప్పుడైతే వచ్చిందో పవన్ కళ్యాణ్ యాక్సెప్ట్ చేసినట్టే, స్పందించినట్టే. మీరు దాన్ని కూడా అట్లా తీసుకోండి పాజిటివ్గా.
ఓకే అండి, thank you so much.